Kakinada seaport, Kakinada deep water port, Kakinada SEZ వీటి గురించి చాలా లోతుగా తెలుగు సమాజం చర్చించడం సంతోషించదగిన విషయమే. కానీ ఈ సెజ్కు భూములు ఇచ్చిన రైతుల పరిస్థితి గురించి ఎవరైనా చర్చిస్తున్నారా, ఎవరైనా పట్టించుకుంటున్నారా అంటే లేదనే చెప్పాల్సి ఉంటుంది. ఎందుకంటే ఇది వైసీపీ వారు చేసిన ద్రోహమా, టీడీపీ వారు చేసిన ద్రోహమా అనే చర్చ జరుగుతుంది. ఎవరు ఎవరిని దోచుకున్నారు, ఎవరు కుట్రదారులు, ఎవరు శుద్ధపూసలు అనే చర్చ ఎక్కువగా జరుగుతున్నది. కానీ అసలు ఈ సెజ్ భూములను 8,500 ఎకరాలు రైతుల నుంచి ఏ ధరకు సేకరించారు, ఆ భూమిని ఏ విధంగా ఉపయోగించారు, అది సక్రమంగా ఉపయోగించారా, నిబంధనలకు అనుగుణంగానే ఈ భూమిని సేకరించారా, రైతులకు సరైన ధర ఇచ్చారా అనే విషయాల మీద సీరియస్ చర్చ ఏం జరగలేదు. మనకి మన తెలుగు రాష్ట్రాల్లో ముఖ్యంగా ఇది రాజకీయము లేకపోతే సమాజము అనేది అధికార పక్షము ప్రతిపక్షానికి మధ్య లిమిట్ అయిపోయి చర్చ జరుగుతుంది. ఒక వర్గం కొంతమంది చీలిపోయి, మరో వర్గం కొంతమంది చీలిపోయి అసలు విషయాల్ని చర్చించకుండా ఆ ఎమోషన్స్ని, భావోద్వేగాన్ని రెచ్చగొట్టడానికి ప్రయత్నం చేస్తున్నారు. కొన్ని వాస్తవాలు తెలుసుకోవడానికి ప్రయత్నం చేద్దాం. ఇది గురవారెడ్డి బొంతు అంటే అది బీబీసీ అనే దీనితోటి ఆయన వాట్సాప్ సందేశం ఇచ్చారు. చాలా చక్కని సమాచారాన్ని ఆయన సేకరించినందుకు ఆయన అభినందిస్తూ, ఆయన అనుమతి ఉందని భావిస్తూ ఈ దీనిని ఉపయోగించుకుంటున్నాను. నేను నా సొంత కామెంట్స్ని కూడా దీనికి జోడిస్తాను. రైతు సొమ్ముతో రాబందుల సోకులు, కాకినాడ ప్రత్యేక ఆర్థిక మండలి పేరుతో రైతుల నిలువు దోపిడీ. రైతుల గురించి ఈయన ఒక్కడే ఇప్పటి వరకు నా దృష్టికి వచ్చిన ఇది, దానికి అందుకు ఆయన తప్పకుండా అభినందించాలి. ఓఎన్జీసీ కాకినాడలో 40,000 కోట్ల పెట్టుబడితో రిఫైనరీ ఏర్పాటు చేయడానికి ముందుకొచ్చిందని అప్పటి చైర్మన్ ఆర్ఎస్ శర్మ గారు ముఖ్యమంత్రికి తెలుగుపరుస్తూ 10,000 ఎకరాల భూమి అవసరమని కోరటం, అడిగిందే తడవగా ప్రభుత్వం నుండి భూసేకరణ నోటిఫికేషన్ జారీ చేయడం చకచకా జరిగిపోయాయి. అప్పటి ముఖ్యమంత్రి అంటే మరి రాజశేఖర రెడ్డి గారా లేకపోతే చంద్రబాబు నాయుడు? రాజశేఖర రెడ్డి గారు అయి ఉండవచ్చు, అది లేకపోతే అంతకుముందు చంద్రబాబు నాయుడు గారు ఉన్నారు. కాకినాడ సీపోర్ట్ లిమిటెడ్ KSPL వారిని కాకినాడ ప్రత్యేక ఆర్థిక మండలి KSEZ డెవలపర్గా నియమించడం, వారి ద్వారా రైతులకు ఎకరానికి 3 లక్షలు చెల్లించి భూములు తమ పేరును శాశ్వత ప్రతికరణ రిజిస్ట్రేషన్ చేసుకోవడం ఆగమేఘాల మీద జరిగిపోయాయి. రైతులు పెట్టిన ఆక్రందనలు, కన్నీళ్లు కఠిన పాషాణ హృదయాలను కరిగించలేకపోయాయి. పోలీసుల కాల్పులు జరపడం, అనేక మంది ఆత్మహత్యలు చేసుకోవడం జరిగాయి. ఇప్పటి వరకు కొందరు రైతులు కోర్టుల చుట్టూ తిరుగుతున్నారు. దీనికి కాంగ్రెస్ ప్రభుత్వం కారణమా లేకపోతే తెలుగుదేశం ప్రభుత్వం కారణమా అనేది నిర్ధారించిన అవసరం ఉంది. ఎవరి సమయంలో ఏం జరిగింది, ఎవరి సమయంలో ఎవరికి తోచిపెట్టారు, ఎవరి సమయంలో ఎవరికి భూముల మీద అయాచిత లబ్ధిని చేశారు, వచ్చేలా చేశారు అనేది కూడా చర్చించాల్సిన అవసరం ఉన్నది. అంటే ఆంధ్రప్రదేశ్లో ఇండిపెండెంట్ మేధావి వర్గం లేకుండా అయిపోయిందని అనుకుంటున్నాను నేనైతే. మేబీ ఈ వామపక్షాల వాళ్ళు కొందరు ఏదో హడావుడి చేస్తుంటారు, తెలుగుదేశం వాళ్ళు మీడియా హడావుడి చేస్తుంది, వైసీపీ వాళ్ళు మీడియా హడావుడి చేస్తుంటారు. కానీ ఇండిపెండెంట్ మేధావి వర్గం కానీ ఇండిపెండెంట్ అధ్యయన సంస్థలు కానీ లేని లోటు చాలా స్పష్టంగా కనిపిస్తుంది. అంటే అక్కడ రాష్ట్రం విడిపోవటము, కొత్తగా అంత కొత్త సంసారాన్ని ఏర్పాటు చేసుకోవటం వల్ల అక్కడ ఒక పొలిటికల్ సంస్కృతి ఏర్పడి ఒక సోషల్ అంబియన్స్ ఏర్పడిన తర్వాతనే మేధావి వర్గం డెవలప్ అవుతుంది, ఇండిపెండెంట్ మేధావులు తయారవుతారు. అలా తయారు కావడానికి ఇంకా కొన్ని దశాబ్దాలు పట్టవచ్చు. అంటే వాతావరణం కూడా ఇండిపెండెంట్ స్వతంత్ర మేధావులు అభివృద్ధి చేసే పద్ధతిలో ఆంధ్రప్రదేశ్ లేదండి. ఇది చాలా దురదృష్టకరమైన పరిస్థితి. భూసేకరణ మొదలైన కొన్ని నెలలకే ONGC techno economic feasibility report ఇక్కడ రిఫైనరీ పెట్టడానికి అనుకూలంగా రాలేదనే నెపంతో తప్పుకోవడం నమ్మశక్యం కాకపోగా, చూడండి 10,000 ఎకరాలు కావాలనేది ప్రభుత్వం సేకరించిన తర్వాత టెక్నో ఎకనామిక్ ఫీజబిలిటీ రిపోర్టు అక్కడ రిఫైనరీకి పెట్టడానికి అవకాశం, భూములు రైతుల నుంచి కొట్టేసే వరకు ఈ report techno economic feasibility report రాలేదండి. అంటే అందరూ ఒకే వ్యూహంతో, ఒకే కుట్రతోటి, ఒకే ఎత్తుగడలో భాగంగా పావుల్లాగా పనిచేశారా అని అనుమానాలు సహజంగానే వస్తాయి కదా. అయినా నాటకీయ పరిణామాల మధ్య జరిగినట్టు అనిపిస్తుంది. అయినా ఆగకుండా 8,300 ఎకరాల భూసేకరణ రైతుల మెడ మీద కత్తులు పెట్టి మరీ జరిపించారు. ఖచ్చితంగా అప్పుడు వీడియోస్ కూడా వచ్చినాయి, మనం టీవీలో కూడా చూసాము. కాల్పులు జరపటము, రైతుల మీద లాఠీ చార్జీలు చేయటము, రైతులను పరిగెత్తించి కొట్టడము, పోలీసులు దమనకాండ మనం చూసాం. అప్పటి పాలకులు ఏమి తలచారో ఏమో, మొదటి కృష్ణుడు కేఎస్పిఎల్ను తప్పించి రెండవ కృష్ణుడు జిఎంఆర్కి కేఎస్ఈజెడ్ డెవలపర్గా రంగంలోకి దించడం జరిగింది. ఈ ప్రక్రియలో భాగంగా జిఎంఆర్ గ్రూప్ 100 కోట్లు కన్వర్టబుల్ డిబెంచర్ల రూపంలో 0.5% వడ్డీతో 25 ఏళ్ల కాల పరిమితితో కేఎస్పిఎల్కి ట్రాన్స్ఫర్ చేయటం, తరువాత కొద్ది రోజులకు కేఎస్ఈజెడ్ వాటాలు జిఎంఆర్ గ్రూపుకి బదిలీ చేయటం జరిగింది. దీనంతా వెనక రాజకీయ నాయకుల ప్రయోజనాలు, ప్రైవేటు కార్పొరేట్ల ప్రయోజనాలు, ఆశ్రిత పెట్టుబడిదారుల ప్రయోజనాలు, మరి చాప కింద నీరులో ఏమైనా ఆర్థిక ప్రయోజనాలు, క్విడ్ ప్రోకోలు ఏమున్నాయో మనకు తెలియదు. జిఎంఆర్ సంస్థ రైతుల వద్ద ఎకరాకు 3 లక్షలకు గుంజుకున్న భూములను 30 లక్షల చొప్పున వాల్యుయేషన్ చేయించి కేఎస్ఈజెడ్ భూములు తాకట్టు పెట్టి బ్యాంకుల ద్వారా 2,300 కోట్లు అప్పు తెచ్చి జిఎంఆర్ ఎనర్జీ కంపెనీకి బదిలీ చేయటం చట్టాలను ఉల్లంఘించడం కాక ఇంకేమవుతుంది? అంటే రైతుల చేతిలో ఉన్నంతకాలం అది 3 లక్షలు, దాన్ని తాకట్టు పెట్టి బ్యాంకుల దగ్గరకు వచ్చేటప్పటికి 30 లక్షలు. ఇది విడ్డూరమైన పరిస్థితి.
ఇన్ని తప్పులు చేసిన చట్టాలను తమ చుట్టాలుగా మార్చుకున్న రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలు, సెజ్ అధికారి, ఇతర సంబంధిత సంస్థలు పట్టించుకోకపోవటం, చర్యలు లేకపోవటం మన దేశంలో వటవృక్షంలా పాతుకుపోయిన అవినీతికి మచ్చుతునకని బొంతు గురవారెడ్డి గారు పేర్కొంటున్నారు. ఆయన చాలా అధ్యయనం చేసినట్టున్నారు, అందుకు ఆయన్ని మనం అభినందించాలి. జిఎంఆర్ సంస్థ రైతుల వద్ద ఎకరా 3 లక్షలకు గుంజుకున్న భూములను 30 లక్షల చొప్పున వాల్యుయేషన్ చేయించి కేఎస్ఈజెడ్ భూములు తాకట్టు పెట్టి బ్యాంకుల ద్వారా 2,300 కోట్లు అప్పు తెచ్చి జిఎంఆర్ ఎనర్జీ కంపెనీకి బదిలీ చేయటం చట్టాలను ఉల్లంఘించడం కాక ఇంకేమవుతుంది? అంటే ఈ ఆలోచనలు ప్రజల మెదడులోకి వెళ్ళాలి. ఇన్ని తప్పులు చేసినా చట్టాలను తమ చుట్టాలుగా మార్చుకున్న రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలు, సెజ్ అధికారి, ఇతర సంబంధిత సంస్థలు పట్టించుకోకపోవటం, చర్యలు లేకపోవటం మన దేశంలో వటవృక్షంలా పాతుకుపోయిన అవినీతికి మచ్చుతునక. మళ్ళీ ప్రభుత్వం మారటం, రెండవ కృష్ణుడు జిఎంఆర్ గ్రూప్ తప్పుకొని మూడవ కృష్ణులో అరబిందో గ్రూప్ రావటము, ఆరోపణలు ప్రత్యారోపణల మధ్య కేఎస్ఈజెడ్ భూముల కోసం ముగ్గురు కృష్ణులు తలపాడుతున్నారే తప్ప పరిశ్రమలు పెడదాం, పెట్టిద్దాం, రాష్ట్ర అభివృద్ధి కోసం కృషి చేద్దామనే ఆలోచన లేదు. అంటే ఆ విలువైన ప్రకృతి వనరుల మీద పట్టు కోసం పోరాడుతున్నాయి కానీ రాజకీయ శక్తులు ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి మీద దృష్టి పెట్టాయా లేదా అన్నది ప్రజలు ఎవరికి వారే ఆలోచించుకోవాలి. వేలాది మంది రైతులు ఉసురు తగిలింది కాబట్టి 18 ఏళ్ళు దాటిన కేఎస్ఈజెడ్లో పురోగతి లేదు. ఇప్పటికైనా ప్రభుత్వం, పెట్టుబడిదారులు పెద్ద మనసు చేసుకుని రైతులకు అభివృద్ధి చేసిన ఆర్థిక ఫలితాల్లో భాగస్వాములను చేయాలి. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఇలాంటి సందర్భాన్ని అవకాశంగా తీసుకుని అసలు పోర్టు కానీ సెజ్ కానీ పెట్టుబడిదారులు ఎవరు 48% వాటాలు గుంజుకుంటున్నారంటున్నారు. మిగిలిన వాటాల సంగతి ఏమిటి? వాటాలు ఏమి చేయకుండానే వందలు వేల కోట్లు ఎలా పెరిగాయి? ఏమన్నా అజ్ఞాత వ్యక్తుల హస్తముందా? దేశభద్రత ముప్పు కలిగే విధంగా ఏమైనా నిర్ణయాలు జరిగాయా? అసలు భూమి హక్కుదారులకు జరిగిన అన్యాయాల గురించి గుర్తించి అందరికీ, మరీ ముఖ్యంగా దేశ భద్రతకు ముప్పు లేకుండా రైతులకు అన్యాయం జరగకుండా నిర్ణయాలు తీసుకోవాలని డిమాండ్ చేద్దాం. అదేవిధంగా పెట్టుబడిదారులు, బ్యాంకులు, సెజ్, ఇతర అధికారులు, ఆర్థిక సంస్థలు, రెవెన్యూ అధికారులు కూడా ఈ గూడు పుటాణీలో భాగంగా చేసిన తప్పులను ఎత్తిచూపి తగిన రీతిలో వ్యవహరించాలని. అంటే ఆయన ఉద్దేశం ఏంటంటే, బొంతు గారి ఉద్దేశం ఏంటంటే వారిని శిక్షించాలని కోరుతున్నారు. అది మన దేశంలో జరిగేదే కాదండి. మనకి చాలా విచిత్రమైన పరిస్థితులు ఉంది భారతదేశం. ఉదాహరణకి ప్రభుత్వ రంగ సంస్థల కోసం రైతుల నుంచి భూములు సేకరిస్తారు. భూములు సేకరించిన తర్వాత ఆ భూములు ఇచ్చిన వారి కుటుంబాలకు ఉద్యోగాలు ఇస్తామని చెప్తారు. అంటే ఏదో వాచ్మెన్ ఉద్యోగమో లేకపోతే సెక్యూరిటీ గార్డు ఉద్యోగమో ఇస్తారేమో. తర్వాత కొన్ని కొన్ని కంపెనీలు అవి కూడా ఇవ్వటం లేదు. తర్వాత అవి ప్రభుత్వ రంగ సంస్థలు చాలా సిక్ అయిపోయినప్పుడు ఆ విలువైన భూముల విలువ అపారంగా పెరగటం వల్ల ఆ భూములను అమ్మేసేసి కార్మికులకు కాంపెన్సేషన్ చెల్లిస్తున్నారు. కానీ ముందుగా ఆ భూమిని ఇచ్చిన రైతులు ఏమైపోయారు, వారి సంక్షేమానికి ఏమన్నా వారికి కూడా కాంపెన్సేషన్ ఇవ్వాలా ఇవ్వవద్దా అనే అంశాన్ని కూడా ఎవరు పట్టించుకోవటం లేదు. అంటే ప్రైవేటు పెట్టుబడిదారులకు లబ్ధి చేకూరుద్దామన్న యావ తప్ప పాలకులకు మరో యావ ఉన్నట్టు లేదు. ఈ విషయం మాజీ రిజర్వ్ బ్యాంక్ మాజీ గవర్నర్ వైవి రెడ్డి గారు ఒక విలువైన సూచన చేశారు. ప్రభుత్వ రంగ కంపెనీలను లేదా విశాఖ ఉక్కు ఫ్యాక్టరీ లాంటి కంపెనీలను విక్రయిస్తే అపారంగా పెరిగిన భూమి విలువలో కొంత వాటా కట్టి విలువ కట్టి రాష్ట్ర ప్రభుత్వాలకు ఇవ్వాలి అని ఆయన సూచన చేశారు. ఆ రాష్ట్ర ప్రభుత్వాలకే కాదు, ఒరిజినల్గా ఈ భూములను ఎవరిచ్చారో వారికి కూడా కొంత ఈ లబ్ధి చేకూర్చాలని మనం డిమాండ్ చేద్దాం. ఖచ్చితంగా రైతు ప్రయోజనాలు కానీ, పేద ప్రజల ప్రయోజనాలు కానీ, భూ యజమానుల ప్రయోజనాలు కానీ కాపాడాల్సిన బాధ్యత ప్రభుత్వాల మీద ఉంది. 2013 భూసేకరణ చట్టం అందుకే ఏర్పడింది. అయితే ఆ సేకరణ చట్టం స్ఫూర్తిని ఏ విధంగా నాశనం చేశారో ఇంకో వీడియోలో చూద్దాం.